హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో palak paneer చేస్తున్నాము. యాక్చువల్లీ సబ్స్క్రైబర్ అడిగారు palak paneer recipe పెట్టమని చెప్పేసి ఈరోజు మామాస్ కిచెన్లో చేస్తున్నాము. చాలా సింపుల్ చేసుకోవడము, రెస్టారెంట్ కంటే బెస్ట్ టేస్ట్ ఇంట్లోనే వస్తుంది. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ వేడివేడి నీళ్ళలో ఒక 2 కట్టల పాలకూర నీట్గా కడిగి పెట్టుకున్నాను ముందే, ఇది యాడ్ చేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా ఇది యాడ్ చేస్తున్నా. అలాగే మంచి కారంగా ఉండే ఒక 5 పచ్చిమిర్చి. ఒక 3-4 నిమిషాల వరకు మరిగిద్దాం దీన్ని వేడి నీళ్ళల్లో. ఒక 3-4 నిమిషాలు వేడి నీళ్ళలో మరిగిన తర్వాత మనం పాలకూర తీసేద్దాము. తీసేసి వెంటనే చల్ల నీళ్ళలో వేసేద్దాము. చల్ల నీళ్ళలో ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే ఒక 5 వెల్లుల్లి, 2 మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు కట్ చేస్తాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. ఒక 10 జీడిపప్పు, కొద్దిగా పుదీనా ఇలా కొమ్మలు యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కొత్తిమీర. దీన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేద్దాం. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ముట్టించేసుకుందాం. ప్యాన్ ఒకటి పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. జస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ప్యాన్ వెడల్పు స్ప్రెడ్ చేద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో నేను 200 గ్రామ్ paneer హోల్ ఇలాగే యాడ్ చేస్తున్నాను. మొత్తము ఫ్రై చేసుకుందాం ఫస్ట్ పన్నీర్ని. మంట లో ఫ్లేమ్లోనే పెట్టి పన్నీర్ని 2 సైడ్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం. ఇలా ఫ్రై చేస్తే paneer పీసెస్ ఇంకా టేస్ట్ ఉంటుంది. paneer ఇలా రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నా. అలాగే పావు స్పూన్ ఆవాలు, కొన్ని ఆవాలు అంతే. అలాగే ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఒక పచ్చిమిర్చి నుండి కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు ఇవి. ఒక 30 సెకండ్స్ పాటు వీటిని వేయించిన తర్వాత ఇప్పుడు మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను పేస్ట్, పాలక్ పేస్ట్ ఇది యాడ్ చేస్తున్నా.
అడుగంటకుండా కలుపుతూ లో ఫ్లేమ్లోనే మంట పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిద్దాం. ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టి అడగంటకుండా కలుపుతూ ఉడికించాను ఈ పాలక్ పేస్ట్ని. నెక్స్ట్ దీంట్లో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ కారం పొడి, కొద్దిగా కసూరి మేతి, అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, కొన్ని వాటర్ యాడ్ చేద్దాము. జస్ట్ ఒక 100 and 150 ml అంతే. కలిపేసుకుందాం ఒకసారి. ఉప్పు కారం మసాలాను కూడా జస్ట్ ఒక 3-4 నిమిషాలు ఉడికిద్దాము లో ఫ్లేమ్లోనే మంట పెట్టి. కారం మసాలా యాడ్ చేసిన ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించాను. నెక్స్ట్ దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలు యాడ్ చేద్దాం. అలాగే కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాం పైన. paneer యాడ్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి, జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. palak paneer అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పటి వరకు మంచి టేస్ట్ వచ్చింది పాలక్ పన్నీర్ని. దీన్ని మనం ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం టేస్ట్. ఇంకా చిన్న ప్యాన్ ఒకటి పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నా. నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కసూరి మేతి, అలాగే ముక్కలు కట్ చేసుకున్న 4 వెల్లుల్లి. ఇలా పోపు యాడ్ చేయడం వల్ల నెయ్యిలో palak paneer టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ఇంకా చాలా బాగుంటుంది. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసేద్దాం పాలక్ పన్నీర్లో. కలిపేసుకొని వేడి వేడిగా రోటీస్లోకి తినేయడమే. స్మెల్ అయితే అదిరిపోయింది, ఇప్పటికీ గుమగుమలాడుతుంది రూమ్ అంతా. paneer టేస్ట్ చేద్దాం, palak paneer లేట్ చేయకుండా. లైట్గా నిమ్మకాయ పిండేసుకుందాం.
చాలా బాగుంది. అదిరిపోయింది అసలు. Super super super. ఆహా, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి.